నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు a9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్ల tdp కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో మండల నాయకుల ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారకరామారావు 28వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం tdp మండల నాయకులు మాట్లాడుతూ, తెలుగువారి ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో నూతన నిర్వచనం ఇచ్చి కోట్లాది జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడని, మరణం లేని జననం తెలుగువాడికి చాటి చెప్పిన యుగపురుషుడని, పేద బడుగు బలహీన వర్గాలకు రాజకీయాల్లో అవకాశం కల్పించింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ వర్గాలకు పెద్దపీట వేసి మహిళలకు ఆస్తిలో సమాన భాగం కల్పించింది ntr అని, బడుగు బలహీన వర్గాలకు ఈరోజు రాజకీయ భిక్ష పెట్టింది ntr అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే భీమోహన్ రెడ్డి గారు, అమర్ రహే భీమోహన్ రెడ్డి గారు, అమర్ రహే భీమోహన్ రెడ్డి గారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ntr గారి 28వ వర్ధంతికి వచ్చేసిన వివిధ గ్రామాల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ntr అంటే ఒక శక్తి. గతం 1982లో పార్టీ స్థాపించి 1983లోనే 9 నెలల కాలంలోనే ఆయన అధికారం చేపట్టి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదవాని ఆకలి తీర్చిన మహనీయుడు డాక్టర్ ntr గారు. కాబట్టి ఆయన మనకు దూరమై దాదాపు 28 వర్ధంతి జరుపుకుంటున్నాము. కాబట్టి ఆయన చేసిన చాలా సంస్కరణలు పేదలకు చాలా ఉపయోగపడినాయి. అదేవిధంగా మన తెలుగు జాతి ఉన్నంత వరకు రామారావు గారు పేరు చిరస్థాయిగా ఉండే వ్యక్తి. ఎందుకంటే ప్రతి పేదవాని గుండెల్లో భద్రంగా నిలుచుకునే వ్యక్తి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన సేవలు చిరస్మరణీయము. అదేవిధంగా తెలుగువాడి నాడిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ నందమూరి తారకరామారావు గారు. కాబట్టి ఆయన వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం ఈరోజు. కాబట్టి నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్ గోనెగండ్ల.
గౌరవనీయులైన ఎన్టీ రామారావు గారి 28వ వర్ధంతి. అప్పుడే 28 సంవత్సరాలు అయిందా మన నుంచి దూరమై అన్నట్లు ఉంది పరిస్థితి.
ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన గొప్ప శక్తి. ఆయన ఒక కృష్ణుడుగా కానీ, ఒక రాముడుగా కానీ, ఒక అర్జునుడుగా కానీ ఏం చూసినా ఆయన దేవుని రూపంలో ఆయనను చూసినాం మనం. ఆయన ఏకైక వ్యక్తి. ఆయన పార్టీ పెట్టి 9 నెలల్లోనే పార్టీ అధికారం తెచ్చిన నాయకుడు కూడా రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారే ఉంటారు. ఆయనకు మించిన నాయకుడు లేడు. ఆయన పార్టీ పెట్టిన విధానం పెట్టడంలోనే గూడు గుడ్డ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నిదానంతో ప్రజల్లోకి వచ్చినాడు. ఆయన ఎంతో అగ్రస్థాయిలో ఉన్న సినీ హీరోలు ఆ రోజు ఆయన వల్ల వదులుకొని ప్రజలకి సేవ చేయాలా, ప్రజల కోసం చేయాలా అనే ఆలోచనతో ప్రజల్లోకి వచ్చి ఆయన ఉండే సినీ ఫీల్డ్ని కూడా త్యాగం చేసి ఇంత రిస్క్ లేక కూడా వచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన తప్ప వేరే ఉద్దేశం లేదు ఆయనకి. ఆయన ఏం స్వార్థంతో ఏం రాలే. ఆయన ఏం ఆస్తులు సంపాయాలా, ఇంకోటి చేయాలా, సుట్టు కేసులు బ్యాంకులో పెట్టుకోవాలా అనే ఉద్దేశం కాదు. ప్రజలు మేలు చేయాలా, కూడు గుడ్డ నిదానంతో వచ్చినాడు. ఆయన చేసిన సేవలు ఒక బీసీలకి అయితే, ఒక మైనార్టీకి అయితేమి, ఒక ఎస్సీకి అయితేమి, ఒక ఎస్టీకి అయితేమి అందరికి కూడా ఆ రోజుల్లో కొంత అగ్రకులాల వారికే ఉండేది రాజకీయం. ఆయన వచ్చినాకనే 82లో పార్టీ పెట్టడం వల్ల ఆయన వల్లనే ఈరోజు ఇంతమంది ఇన్ని ఇదిగా అట్టడుగు వర్గాలు కూడా రాజకీయ చైతన్యం రావడము, ఈరోజు చట్టసభల్లో కూడా చెప్పడం, మాట్లాడము, జిల్లా పరిషత్లో పోవడము, ఎంపీలు కూడా చేయడం, అయినా మండల స్థాయిలో కమిటీలు పెట్టి ఇట్లా ప్రతి ఒక్కరికి అవకాశం కలిగించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆయన ఎప్పుడు మరలేం. తెలుగు జాతి ఉన్నన్నాళ్ళు ఆయన పేరు చిరస్థాయిగా ఉండే వ్యక్తి, ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆయన వర్ధంతిలో మేము పాల్గొన్న గోనెగండ్ల మండలం నాయకులకి, టౌన్ నాయకులకి, ప్రజలకు, కార్యకర్తల నాయకులకు నమస్కారం తెలుపుతూ నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
ఈరోజు గోనెగండ్ల గ్రామంలోని పార్టీ కార్యాలయం నందు గోనెగండ్ల మండల tdp కార్యకర్తల మధ్య, ప్రజల మధ్య ntr గారి 28వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళి అర్పించడం జరిగినది. ntr గారంటే నాడు మామూలు వ్యక్తి స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి ఆయన సినీ ఆకాశంలో కానీ రాజకీయంలో కానీ తనదైన ముద్ర వేసినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి. దేశంలో నలుమూలల తెలుగువారి ఆత్మగౌరవాన్ని నింపినటువంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఆయన ఈరోజు మన ముందు లేరనడం అనేది ఎంతో బాధించదగ్గ విషయం. కానీ ఆయన ఎక్కడున్నా ఆయన చూపిన బాట, ఆయన నడిపిన తత్వము, తెలుగువారి పట్ల ఆయన చూపిన ఆత్మగౌరవము, నలుదిశల్లో తెలుగువారికి ఆయన కల్పించినటువంటి సముచితమైన స్థానం అనేటువంటిది ఈ రోజు వరకు ఆయనను గుర్తించేలాగా, మునుముందు తరాలు కూడా ఆయనను గుర్తుపెట్టుకునేలాగా ఆయన ఖ్యాతి నలుమూలలా ఉన్నది.
ఆయన సినీ తారలో ఒక ధృవతారగా నిలిచారు. అదేవిధంగా రాజకీయంలో కూడా సంచలనమైన మార్పులు తీసుకొని వచ్చారు. పేదవారికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో దేశంలోనే కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా, పార్టీగా మొట్టమొదటిసారి ఆయన మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని నిర్మించి, అది ఈ రోజుకి దాని ఆయన నిర్మించినటువంటి, ఆయన చూపినటువంటి వేర్లు ఈ రోజుకి అంచెలంచెలుగా ఒక మహావృక్షమై దేశంలోనే పేరెన్నిక కలిగినటువంటి ఒక జాతీయ పార్టీగా గుర్తింపు తెచ్చుకున్న తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఆయన మనకు ప్రసాదించినది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రపంచ నలుమూలల తెలుగువారి ఖ్యాతిని అదే విధంగా ఆయన మూలాల్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎన్టీ రామారావు గారికి ప్రతి ఒక్కరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్న చంద్రశేఖర్ గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.